పైకి. నమస్తే, నా పేరు గుర్రం ఆంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా గాన్లపర్తి అనే విలేజ్కి వచ్చినాం, లక్ష్మీ వాస్తు విజిట్. అయితే ఈరోజు మనము ఈ ప్రోగ్రాంలో అంటే వాస్తు సలహా ఇవ్వడంలో అన్న మీ పేరేం పేరునా?
నరేంద్ర.
నరేంద్ర అన్న వ్యక్తి మనకి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫోన్ చేసినాడు. అంటే ఫోన్ నెంబర్ తీసుకొని చేసినాడు. అందుకు మనం ఇల్లు విజిట్ చేయడం వచ్చింది. వాస్తు దోషం ఉందన్నారు. అయితే కండిషన్ ఏమంటే ఇది పశ్చిమం డోర్, అంటే పడమర సింహద్వారం పెట్టినారు. పడమర సింహద్వారం అన్నప్పుడు యాక్చువల్గా అయితే పడమర వాయువు వీధి చూపు ఉందండి కదా బాబు. ఇది బజార్ చూపించు. ఇది బజారు అంటే ఇక్కడ నుంచి వచ్చే బజారు పశ్చిమ వాయువుకి వీధి చూపు ఉంది. అంటే ఇది నెంబర్ 1. అంటే వాస్తుకి ఎలాంటి విరుద్ధంగా లేదు. అంటే ఈ పశ్చిమ వాయు వీధి చూపు ఉన్న ఇల్లు నెంబర్ 1గా అంటే ఆర్థికంగా కానీ వ్యాపారపరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ రాణించగలరు. అయితే కండిషన్ ఏమంటే వీళ్ళు పొరపాటు ఏమంటే ఇల్లు ఇటు వరకే ఉందండి. ఇల్లు సెట్ బ్యాక్ వచ్చేసి ఇల్లు ఇటు వరకే ఉంది. వీళ్ళు ఉత్తరం వాయు అంటే పశ్చిమ వాయు ఉత్తరం వాయు పెంచేసినాడు. అంటే ఇక ఎటు తీసుకుంటే ఇది ఎల్ షేప్ వచ్చేసింది కాంపౌండ్. ఎల్ షేప్ ఇల్లు యొక్క కాంపౌండ్ అక్కడి వరకే ఉంది. ఈ ఉత్తరం వాయువు ఇలా పెరగడం వల్ల వీళ్ళు మైనస్ లేకి వెళ్ళిపోయినారు. అంటే ఎప్పుడే కానీ ఒక కాంపౌండ్ అంటే పైశాచిక వీధి తీసుకున్నప్పుడు కాంపౌండ్ తీసుకున్నప్పుడు ఈ కాంపౌండ్ ఏ మూల పెరగకూడదు, ఏ మూల తగ్గకూడదు. లోపల కొలతలు కానీ బయట కొలతలు కానీ గోడలు కానీ లోపల మెజర్మెంట్స్ అంటే కొలతలు కానీ ఆ విధంగా పెరిగితే వాస్తు దోషంగా మనం పరిగణించబడుతుంది. అయితే కండిషన్ ఏమంటే తర్వాత వచ్చేసి వీళ్ళకి ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఉందండి. ఈ ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఉంది. పడమర వైపు స్టేర్గే చేశారు అటువైపు, అవి మెట్లు. ఆ విధంగా మెట్లు వేసినప్పుడు ఉత్తరము అంటే ఖాళీ స్థలం ఏర్పడి తూర్పు భాగానికి వచ్చేదానికి ఈ తూర్పు భాగం అండి. ఈ తూర్పు ఉత్తరం ఈశాన్యంలో ఒక డోర్ ఇచ్చినాడు. ఈ విధంగా ఇవ్వకూడదు. అదేవిధంగా ఇక్కడ రా బాబు, ఇదంతా ఉత్తరం ఈశాన్యం. ఉత్తరం ఈశాన్యము తూర్పు ఈశాన్యం కలిసిన మూల. ఈ మూల భాగంలో ఎప్పుడే కానీ తూర్పు భాగాన ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఇట్లా కాంపౌండ్ కట్టుకోవాలి. అంటే ఇది తూర్పు ఆగ్నేయంలో కానీ దక్షిణాగ్నేయంలో కానీ వీళ్ళకి స్థలం లేనట్లు. ఇటు చూపించిన ఇది వేరే వాళ్ళ ఇల్లు, అంటే దాన్ని టచ్ చేసి కట్టినారు. ఇప్పుడు ఇటువైపు ఇల్లు, అది వేరే వాళ్ళ ఇల్లు. ఆ విధంగా కట్టినప్పుడైతే తూర్పు ఆగ్నేయము దక్షిణ ఆగ్నేయము మూతపడింది. అంటే ఆగ్నేయ కండ ఇల్లు అంటారు. ఇలా ఆగ్నేయ కండ ఇల్లు వచ్చినప్పుడు ఇంట్లో సమస్య అయిపోయి ఆర్థిక సమస్య వచ్చి కొన్ని సమస్యలు క్రియేట్ అయిపోతాయి. ఇలా క్రియేట్ కావడం వల్ల అయితే ఫ్యామిలీ అభివృద్ధి ఉండదు. ఆ ఇంట్లో ఉండే స్త్రీతో కానీ కోర్టు సమస్య కానీ ఆరోగ్య సమస్య కానీ వచ్చి ఫ్యామిలీ బ్లాక్ అయిపోతుందండి. అంటే అభివృద్ధి ఉండదు. అందుకు ఎవరే కానీ స్థలము ఆగ్నేయ మూలకి ఇల్లు జరిపి కట్టకూడదు ఇల్లు, వాయువుకు మూల జరిపి కట్టకూడదు. ఈశాన్య మూలకు అయితే కట్టుకోవచ్చు, కాకపోతే కండిషన్స్ వేరుంటాయి. సాధారణంగా అందరూ నైరుతి జరిపి కడతారు, అంటే నైరుతి కండ ఇల్లే కడుతున్నారు. ఆ విధంగా కట్టుకోవచ్చు. Thank you అండి. లక్ష్మీ వాస్తు సలహా తీసుకోండి, మంచి ఇల్లు కట్టుకోండి. లేదంటే ఈ వేరే వాస్తు సలహాదారులను తీసుకోండి, ఇల్లు కట్టుకోండి. వాస్తు సలహాదారులు లేకోకుండా ఇల్లు కట్టకూడదు. ఒకవేళ కట్టినా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఒకవేళ అదృష్టం ఉంటే కరెక్ట్గా వాస్తు సెట్ అయితే ప్రాబ్లం ఉండదు. Thank you అండి. ఇంజనీర్ సలహా తీసుకోండి, వాస్తు వాళ్ళ సలహా తీసుకోండి, ఇల్లు బాగా కట్టుకోండి. Thank you అండి. మీ గుర్రం ఆంజనేయులు.